నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశం పాకిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలు మరోసారి ఉద్రిక్త పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. ఢిల్లీ పాకిస్తాన్ హై కమిషన్కి సంబంధించిన కార్యాలయం నుంచి వారం క్రితమే ఒకరిని ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి, భారత్ గూఢచారిగా వ్యవహరిస్తున్నారు అంటూ కఠిన నిర్ణయం తీసుకుంది. వారం తిరక్క ముందే మరొక పాక్ అంబాసిడర్ని పంపించేసింది భారత్. దానికి సంబంధించి అనేక కారణాలు చెప్తుంది. 24 గంటల్లోపు భారత్ నుంచి వెళ్ళిపోవాలని డెడ్ లైన్ కూడా విధించింది. తన హోదాకు తగ్గట్టు నడుచుకోకపోవడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కేంద్ర విదేశాంగ శాఖ అయితే బుధవారం వెల్లడించింది. ఇటీవల మే 13న గూఢాచార్యానికి పాల్పడుతున్న అభియోగంపై ఓ పాక్ అధికారి కేంద్రం బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు వారం వ్యవధిలో మరో అధికారిని బహిష్కరించి గురి కావడం గమనార్హం. ఇప్పుడు సదరు అధికారిపై ఎలాంటి అభియోగాలు తీసుకున్నారన్నది మాత్రం విదేశీ వ్యవహారాల శాఖ వెల్లడించలేదు. 8 రోజుల వ్యవధిలో రెండోసారి అంటే వారంలోపే మరొక అధికారిని బహిష్కరిస్తూ భారత ఆదేశాలు జారీ చేసింది. దీని వెనుక చాలా పెద్ద కారణాలు ఉన్నాయనే చర్చ కూడా నడుస్తోంది. ఈ అధికారి persona non grataగా అంటే అవాంఛిత వ్యక్తిగా ప్రకటించబడుతున్నట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అంటే ఆయన ఇకపై భారత్లో ఉండేందుకు అనుమతి లేదు. జమ్మూ కాశ్మీర్ పహల్గామాలో ఉన్న బైసరన్ లోయలో ఉగ్రదాడి అనంతరం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం దాడులు జరిపింది. వైమానిక స్థావరాలను మట్టుబెట్టింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య సైనిక పరమైన ఉద్రిక్త పరిస్థితులు తలెత్తి సద్దుమణిగిన నేపథ్యంలో తాజా పరిణామాలు చోటు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరోవైపు పహల్గామ్ ఉగ్రదాడితో వణికిపోయిన జమ్మూ కాశ్మీర్ ప్రజలను ఇప్పుడు మరో సమస్య కూడా వెంటాడుతుంది. ఉగ్రవాద దుస్తుల్లోనే ఉగ్రవాదులంతా కూడా అక్కడున్న ఆర్మీ దుస్తులు ధరించి సంచరించడం, అంటే పహల్గామాలో ఉగ్రదాడి చేసిన టైంలో కూడా వాళ్ళు ఆర్మీ డ్రెస్సెస్ వేసుకునే ఉన్నారు. అంతకుముందు ఇలా ఉండకపోయే వాళ్ళు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అసలు ఉగ్రవాదులు ఎవరు, లేకపోతే మన ఆర్మీ జవాన్లు ఎవరు అనే విషయం అర్థం కావట్లేదు. అందరూ ఒకే రకమైన డ్రెస్సింగ్ ఉండటంతో అటు భద్రతా సిబ్బందికి ఉన్న ముప్పును పసిగట్టడంలో కూడా ఇబ్బంది ఎదురవుతుంది. పహల్గామ్ దాడి నాటి నుంచి ఈ తరహా ఘటనలు పెరగడం ఆందోళన కలిగిస్తున్నాయి. ఏదేమైనా ఒక పక్క నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు డెడ్ లైన్ విధించి స్లీపర్ సెల్స్ కి సంబంధించి అలాగే రోహింగ్యాలు అక్రమంగా భారతదేశంలోకి వచ్చి ఉంటున్న వాళ్ళను ప్రతి రాష్ట్రం కూడా తిరిగి పంపించేయాలని చాలా డెడ్ వార్నింగ్ అమిత్ షా ఇచ్చిన నేపథ్యంలో పాకిస్తాన్ హై కమిషన్ కి సంబంధించి మళ్ళీ భారత్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అంటూ వారంలోపే ఇద్దరిని 24 గంటల డెడ్ లైన్ లో పంపించడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇక పాక్ను అన్ని విధాలా అడ్డుకునేందుకు మోదీ అండ్ షా నేతృత్వంలో చాలా గట్టి ప్రయత్నమే జరుగుతుందని, ఇక ఉగ్ర మూలాలు అనేవి భారతదేశంలో కనిపించకుండా చేయడానికి ప్రయత్నాన్ని మొదలు పెట్టారనే విషయం కూడా అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి, మాకెంతగానో ఉపయోగపడుతుంది, చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.